అండి, లారీ ఓనర్ని, నాకు 4 లారీలు ఉన్నాయి. మేము గుంటూరు నుంచి వచ్చామండి, లాం గుంటూరు దగ్గర. ప్రతిరోజు ఉదయం 6:30కు వచ్చి స్కూల్ పిల్లల్లాగా సాయంత్రం 9 దాకా ఇక్కడ ఉండి వెళ్ళిపోతున్నాం. ఒక్క ట్రిప్పు లారీ లోడ్ చేయించుకోవడం కోసం మధ్యాహ్నం పూట కూడా అన్నం గిన్నం కూడా ఏం తినకుండా దుమ్ములో నుంచొని ఏంది వచ్చి బళ్ళంపడ దిగబడి ఒక్క ట్రిప్ రాసుకొని చాలా అనిపిస్తుంది. మేము కూడా ఇలా రాకపోతే ఇంకా లారీ డ్రైవర్లు కూడా ఎవరు బళ్ళకు రారు, మేము మానేస్తాం, మేము వెళ్ళిపోతాం అంటున్నారు డ్రైవర్లు అందరూ. కారణం ఏందయ్యా అంటే ఊళ్ళో 40 లారీలు మహా అయితే ఒక 40-50 బళ్ళు ఉంటాయి ఊరు మొత్తం మీద. ఒక్కొక్కరికి 2 ట్రిప్పులు ఇచ్చినా తప్పులేదు. సొంత ఊరు స్థానికంగా ఉండే వాళ్ళకి 2 ట్రిప్పులు ఇవ్వాలా, అది ధర్మం. వాళ్ళకి 2 ట్రిప్పులు కాడికి ఇచ్చినా 250 బళ్ళు లోడ్ చేస్తున్నా కూడా ఆ 250 బళ్ళు ఈ ఊళ్ళో బళ్ళు 50 బళ్ళు పోతే ఇంకా మిగిలిన బళ్ళు ఎవరికి రాస్తున్నారు? రాసిన బండికి 3-4 టోకెన్లు రాపిస్తున్నారు, 2-3 టోకెన్లు రాపిస్తున్నారు ప్రతి బండికి. అడిగితే నేను లోకల్ నాకు రాయి అంటారు స్టాఫ్ దగ్గరికి వచ్చి. లోకల్ లారీ ఉన్న వాళ్ళు రాయించుకుంటారు, తప్పు లేదు. ఏంది సంబంధం లేని కూడా వచ్చి నాకు 3 బళ్ళు ఉన్నాయి రాయి, బండికి 1000 రూపాయలు తీసుకుని 2000 తీసుకుని రాపించే ఇక్కడ ఎక్కువ దళారులు ఉన్నారండి.
ఊళ్ళో లారీలు లేవు.
ఏంది లారీలు ఊళ్ళో లారీలు ఉన్నా వాళ్ళకి 1-2 ట్రిప్పులు ఇవ్వడం వాళ్ళకి అది ధర్మం, ఎవరికైనా ఇస్తారు. ఈ ఊళ్ళో ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ప్రయారిటీ, వాళ్ళకి 1-2 ట్రిప్పులు ఇవ్వడం న్యాయం. అవి మొత్తం ఇచ్చినా కూడా 50-60 బళ్ళు లోపు ట్రిప్పులు అవ్వవు. రోజుకు 260 ట్రిప్పులు రాస్తున్నారు. ఈ 260 ట్రిప్పుల్లో ఈ 200 రూపాయలు ఎలా రాస్తున్నారు? సీరియల్ ఉన్నవాడికి ఒక ట్రిప్ రాదు, 3 రోజులు ఉన్నారు, 2 రోజులు ఇక్కడే ఉండాలా. వెళ్ళి దౌర్జన్యంగా ఎగబడినా కానీ ఇవ్వట్లా. 1000 రూపాయలు ఇవ్వడం ఒకరిని పిలిచిదిగో 1000 రూపాయలు ఇస్తాం రాయనా, 500 ఇస్తాం, 2000 ఇస్తామన్నా, చిన్న టాటర్కి 500 ఇస్తామంటే వాళ్ళు తీసుకెళ్ళి రాపిస్తారు. అప్పుడు మాత్రమే బిల్లు వచ్చింది. ఆ సిస్టమ్ మాత్రం ఇక్కడ నడుస్తుంది. లారీలు మొత్తం ఒక సీరియల్లో పెట్టి దగ్గరకు ప్రతి లారీకి ఒక టోకెన్ కాడికి ఎందుకు ఇవ్వట్లేదు? ఇచ్చిన లారీకి 2-3 ట్రిప్పులు ఇస్తున్నారు. అది న్యాయమేనా? అది కరెక్ట్ పద్ధతి కాదు. అది మేస్త్రీలకు ఇస్తే పెత్తనం ఊళ్ళో ఫస్ట్ నుంచి రాంపు నడిపారు.